అందరికీ నమస్కారం. కాలమే కలిమి అనే శీర్షికని రేపటి పంచాంగం తెలియజేస్తున్నాము. రేపటి తిథి అమావాస్య ఉదయము 8:55 పోతోంది. తదుపరి పాడ్యం వస్తుంది. ఇంకా నక్షత్రం అయితే 3 నక్షత్రాలు వస్తున్నాయి. కృత్తిక ఉదయం 6 గంటలకు వెళ్ళిపోతే తదుపరి రోహిణి ఆ మరణ తెల్లవారుజామున 4 గంటల దాకా ఉంది. తదుపరి మృగశిర. అయితే వర్జం అనేటి 9:04 నుండి లగాయతు 10:34 దాకా ఉంటుంది. అయితే మంగళవారం అమావాస్య పడడం అనేది మంచిదా కాదా అనే విషయంలో శుభకాలం శుభం మాత్రం కాదు. ఎందుకంటే మనిషి యొక్క మనస్సు, సంకల్పం రెండు ఏకీకృతం కావు. కానీ ఏకీకృతం అయినప్పుడు ఎలా ఉంటుందంటే ఒక టర్బులెన్స్ అనేటువంటి క్రియేట్ అవుతుంది. సూర్యుడు వెలుగునిస్తే కుజుడు దానికి ద్వారంగా పనిచేస్తాడు. అమావాస్య నాడు సూర్యచంద్రులు ఏకీకృతమై ఉంటారు కాబట్టి కుజుడు ఏమీ చేయలేడు. అల్లకల్లోలంగా ఉండి మరికొంచెం.